హాయ్ అండి. ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోయే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజే, డీప్ నెక్ బ్లౌజు. ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ నెక్ ఉంటుంది with shape belt. So customer అయితే మన దగ్గరే కుట్టించుకుంటారండి, ఇంకెక్కడికి వెళ్ళరనమాట. అంత బాగా సెట్ అవుతుంది. ఇంత బాగా సెట్ అవ్వడానికి నేను ఎలాంటి బ్లౌజ్ కటింగ్ వాడతానో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజు. మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే. ఈ బ్లౌజుకు సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ప్రీవియస్ టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా. ఒకసారి నాకు దొరికితే నేను కింద ట్యాగ్ చేస్తాను చూడండి. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. నేను ఎలాంటి మోడల్ బ్లౌజ్ కుట్టినా, ఎలాంటి బ్లౌజ్ కుట్టినా కూడా నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఫోర్ ఫోల్డింగ్ ఎందుకు చేశానంటే ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకుని. సో ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేశాను, ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. నేను పైపింగ్ వేస్తానమాట, బార్డర్ వచ్చింది అయినా సరే పైపింగ్ వేస్తానని చెప్పేసి ఒక పావు ఇంచు తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఒక మార్కింగ్ వేసుకొని షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి కదా, ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ పెట్టుకోవాలో నేను చెప్తాను. ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని మనకి ఎక్కడైతే ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి, ఆర్మ్ లూజ్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి షోల్డర్ దగ్గర ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు ఎనిమిది మీద రెండు గీతలు అయితే వచ్చిందండి. ఎనిమిది మీద రెండు గీతలు అంటే ఎనిమిదో నెంబరు ఆర్మ్ లూజ్ అనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలి. సో మూడు పావు అయితే తీసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు క్రాస్గా ఎనిమిది మీద రెండు గీతలకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత హ్యాండ్ లూజ్ ఉంటుందో చూసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచుల మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా రెండు ఇంచులు తీసుకోండి మార్కింగ్ అనేది ఇలా క్రాస్గా. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి కార్నర్ దగ్గర నుంచి ఒకటి ముప్పావు అంటే పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఎనిమిదో నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు వచ్చేసి కింద లోతు ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా ఇలాగా కటింగ్ చేసుకోవాలి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసుకోండి. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్, అంతే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ కావాలి. అంటే హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. అందుకు నేను ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకుని ఓపెనింగ్స్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ కదా ఇది, ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ సింక్ అయితే ఇబ్బంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత మనకి ఎనిమిది మీద రెండు గీతలు, దీనికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో హైటు, బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని, ఇంత ఖర్చు అవసరం లేదండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. అయితే ఇక్కడ హైట్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ నాకు ఇచ్చి చాలా మంత్స్ అయ్యిందండి, అంటే నేను కుట్టిన బ్లౌజు అయితే సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఎందుకైనా మంచిది, ఇంకా మనం హైట్ ఎంతైతే పెట్టుకున్నాం ఫస్ట్లో అంతే పెట్టేసుకుందాము. తక్కువైతే మాత్రం మామూలుగా తిప్పలు ఉండవండి, దాన్ని మళ్ళీ హైట్ పెంచడానికి చాలా తిప్పలు పడాలి. అందుకని కొంచెం హైట్ పెంచుకుంటేనే మంచిది. అంతే అయిపోయిందండి. కింద ఎంతైతే తొమ్మిది మీద రెండు గీతలకి చెస్ట్ మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. మళ్ళీ ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి ముప్పై ఆరో సైజు కాబట్టి మనం ఏం చేయాలంటే నెక్ విడుతు రెండు పావు, తర్వాత ఖర్చు కోసం ఒక పావించు తీసుకుని ఖర్చు కోసం ఒక పావించు మనం కింద మూడు మూడు పావు తీసుకోండి. వీళ్ళకి బ్రాడ్గా కావాలి అన్నారు, మూడు పావు తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేయండి. పైన వచ్చేసి రెండు పావు, కింద వచ్చేసి మూడు పావు. యాక్చువల్గా కింద మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, కానీ వీళ్ళకి రౌండ్ బాగా రావాలన్నారు. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చిన్న సైజు షోల్డర్ ఉంటుంది కదా, చిన్న షోల్డరు, అది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆల్రెడీ నెక్ దగ్గర ఖర్చులు ఉన్నాయి, అక్కడ నుంచి మన చంక వైపు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నాకు ఐదున్నర వచ్చింది. కింద కూడా ఐదున్నర తీసేసుకోండి. చంక డౌను పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో అయినా సరే నార్మల్ స్కేల్తో అయినా సరే ఇలాగా షేప్ అనేది తిప్పేసి ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. ముప్పై ఆరే కదా, ఒకటిన్నర కన్నా ఒక రెండు గీతలు తక్కువ తీసుకోండి. అంటే ఒకటి పావు కాదు, కొంచెం అటు ఇటుగా తీసుకుంటే మీకు అక్కడ చిన్న చిన్న ముడతలు రాకుండా ఉంటాయి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. ఇప్పుడు కా మనకి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి అంటే కింద నుంచి కొలవాలన్నమాట. ఎయిట్ పాయింట్ టూ మనకి ఆర్మ్ లూజు వచ్చిందా లేదా అని నాకైతే వచ్చేసిందండి. సో మనకైతే చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. తర్వాత వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే ముప్పై ఇంచులు వచ్చింది. అంటే నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు, మన వైపు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది అంతే. బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. హ్యాండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో బ్యాక్ పార్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇక చిన్న టక్ ఇచ్చేసాను, ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఇదైతే అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకుని ఇక్కడ చూడండి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఫ్రంట్ ఓపెన్ కదా, అదేవిధంగా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ క్రాస్గా వేసేసుకోండి, ఇలాగ ఇలా క్రాస్గా వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ని సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ కోసం కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా. ఈ కరువు తిరిగిన చోట కూడా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. కరువు తిప్పుకున్న తర్వాత సైడ్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. అదే ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ తీసుకోవాలి, ఎందుకు కట్ చేసి కుడతాం కదా, క్లాత్ తగ్గిపోతుంది అనమాట. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోమంటున్నానంటే ఒక్కొక్కసారి మిడిల్ చెస్ట్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. ప్రతిసారి కొలుచుకోవాల్సిన పని లేకుండా బై డిఫాల్ట్గా అంటే బండ గుర్తుల కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ మిగిలిపోతుంది, మనం కట్ చేసేయచ్చు. అదే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ మిగిలిదనమాట. లేదంటే ప్రతిసారి కొలుచుకోవాల్సి వస్తుంది, మిడిల్ చెస్ట్ ఎంత ఉంది వీళ్ళకి, ఎంత కొలవాలని, అప్పుడు టైం వేస్ట్ అవుతుందండి. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మొత్తం మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసేసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ డీప్ కావాలి ఇప్పుడు, ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైటు రెండు కూడా కావాలి. సో మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ డీపు అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని నేను చూపిస్తున్నట్టు ఉక్సు పట్టి అయినా పర్లేదు, కాజా పట్టి అయినా పర్లేదు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. నాకు పదకొండు మీద ఏడు గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. మనం ఎలా కొలుచుకున్నామో అలాగే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డీపు చెప్పాను కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకుంటే నాకు ఆరున్నర వచ్చింది. అయితే భుజాలు జారకుండా నెక్ వైపుకి స్లోప్ ఇస్తామండి. అంటే మన మెథడ్లో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. మన మెథడ్లో మాత్రం స్లోప్ ఇస్తాము. ఆ స్లోప్ ఇవ్వడం వల్ల ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తక్కువ అయిపోతుంది. అందుకని రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. అంటే ఆరున్నర కదా, ఆరు మీద ఏడు గీతలు తీసుకున్నాను. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలి, అప్పుడు ఖర్చులతో కలిపి వేసుకున్నట్టు అనమాట. కుట్టిన తర్వాత కూడా అంతే వస్తుంది. కొంచెం ఇలా క్రాస్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తిప్పేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, అంతే. మన వైపు నుంచి రెండున్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఇది ముప్పై ఆరో సైజు కాబట్టి మీడియం సైజ్ అనమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, వన్ వన్ ఇంచే ఉంది. తర్వాత మనం తీసుకున్న డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి, అంతే. ఇలాగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకోవాలి, అంతే. ఇక్కడ నేను కొంచెం రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసాను కదా, దీనికి కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. ఎందుకు క్రాస్గా వస్తుంది అంటే షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే బాగోదు, అలా రెండున్నర ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక చూడండి, ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి.
ఇలా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు shape belt shape belt cut చేసుకునే ముందు మన మెతలో కట్ చేసుకుంటే ఈ పీస్ మిగులుతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలన్నమాట. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఒకటి పావు ఒకటిన్నర ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకోండి, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. పదిన్నర తీసుకున్నా పర్లేదు. నేనైతే క్లాత్ ఉంది కాబట్టి పదకొండు ఇంచులు తీసేసుకుంటాను. ఇక్కడ కరెక్ట్గా రాలేదండి. ఎల్ స్కేల్ తీసేసుకుని మనం ఒకసారి స్ట్రైట్గా లైన్ వేసుకుంటే బాగుంటుంది. ఎల్ స్కేల్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి ఇలా తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఓకేనా? ఇలా లైన్ వేసేసుకుంటే మనం నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేయండి. అదే షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి అంతే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న ముందు కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఆ రెండు ఒకసారి చెక్ చేసుకోండి. నేను పొడుగు వచ్చేసి పదిన్నర పది పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఇక్కడ చూడండి కరెక్ట్గా లేదు. ఇక్కడ చూడండి ఇలాగా ఇలా పెట్టేస్తే మనకి ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది చూసారా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చింది చెక్ చేయండి. సైడ్ జాయింట్ వైపుకి మనం ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. టేప్ను ఒక పావించి పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు రెండు మీద ఏడు గీతలు వచ్చిందండి. ఒక పావించి వదలాలి, కింద ఆల్రెడీ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాము. టూ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేశాను, రెండు మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేశాను. ఇటు సైడ్ వచ్చేసి ఉక్సుపట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేయండి, పావించి వదలకూడదు. హాఫ్ ఇంచు పైన పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు. అదేవిధంగా షేప్ దగ్గర రెండున్నర ఇంచులు, నాకైతే ఉక్సుపట్టి వైపుకి అయితే మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కొంచెం షేప్ రావాలన్నమాట. ఇలాగా షేప్ వస్తేనే బాగుంటుంది. ఇంకా మన దగ్గర క్లాత్ ఉంటుందండి, అంటే మన మెతలో కట్ చేస్తుంటే ఎలాంటి షేప్స్ ఉన్న క్లాత్లు మిగులుతాయో చెప్తాను. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, సో కాబట్టి నేను దీనికి వాడేశాను మన నడుం పట్టికి. తర్వాత మనకి ఇక్కడ ఒక షేప్ వస్తుంది చూడండి, ఈ క్లాత్ మిగులుతుంది అనమాట. ఈ క్లాత్ని ఇంకొక షేప్ బెల్ట్ కింద వాడుకోవాలి. అలా నేను బండ గుర్తులతో చెప్తున్నాను, మనకి ఎక్కడ పెట్టుకుంటే క్లాత్ సేవ్ అవుతుందో చెప్తున్నాను అనమాట. ఇది నీట్గా కట్ చేసుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది ఇది ఎక్స్ట్రా క్లాత్. లేదక్క మాకు ఫ్రంట్ పార్ట్ అయినా జారిపోతుంది అనుకుంటే ఇంకా దలసరిగా వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము.
ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్కి చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఎటైతే అడ్జస్ట్ అవుతుందో చూసుకుని కట్ చేసుకుంటేనే బెస్ట్. నాకైతే ఇక్కడ బార్డర్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఏమీ అంత ఇదిగా లేవు, అంటే మరి ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదు. నేనైతే చూస్తున్నాను కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ముందు మొత్తం కూడా చూసుకున్న తర్వాతనే కట్ చేయాలండి. ఇటువైపు కట్ చేస్తుంటే అతుకులు వస్తున్నాయి. మన క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. ఇక్కడ డాట్ వచ్చిన చోట కొంచెం సరిపోవట్లేదు, పైన షోల్డర్ దగ్గర కూడా సరిపోవట్లేదు అనమాట. కొంచెం తక్కువ వస్తుంది పైన. అంటే ఇంత క్లాత్ పెట్టుకుని అతుకులు వేస్తే బాగోదండి. ఫ్రంట్ పార్ట్కి అసలు అతుకులు పడకూడదు, షేపు అనేది మిస్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకి ఇలా వచ్చింది. నాకు ఎందుకో సాటిస్ఫై కాలేదు, మళ్ళీ మారుద్దామని చెప్పేసి మళ్ళీ అంతా తీసేసాను. ఇక్కడ కొంచెము ఫ్రంట్ పార్ట్ దగ్గర అతుకులు పడతాయి అన్నమాట. సరే ఇదంతా కాదని చెప్పేసి మళ్ళీ తీసేసి ఇటువైపుకి ఇలా తిప్పాను. ఇక్కడ ఎలా వస్తుందో చూద్దాము. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ అండి, ఇక్కడ బ్యాక్ పార్ట్. ఆ తర్వాత వచ్చేసి ఈ హ్యాండ్ కట్ చేసాం కదా, అక్కడ ఫ్రంట్ పార్టు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా షేప్ బెల్ట్ అనేది ఇంకెక్కడ తీసుకున్నా పర్లేదు, మనకి ఏం ప్రాబ్లం లేదు. షేప్ బెల్ట్ కోసం అయితేనే కొంచెం అతుకు పడుతుంది, పర్లేదులేండి, షేప్ బెల్టే కదా. అయినా నాకు కుట్టేటప్పుడు ఏం అతుకు పడలేదు, కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ అలా అనిపించింది కానీ కుట్టేటప్పుడు అయితే నెక్ దగ్గర ఒక పీస్ మిగిలింది, ఆ తర్వాత ఇంకొక కొంచెం పెద్ద పీస్ మిగిలింది. సో అదంతా కూడా సెట్ అయిపోయింది నాకు. ఇప్పుడు మొత్తం కూడా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఇక్కడ ఇటు సైడ్ కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. చూసారా, గమ్ముతో జాయిన్ చేసుకుని కుట్టేసుకున్నామంటే మంచి ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.